జాగ్రత్త జాగ్రత్త.
ఆయన ఆ దరిద్రం ఎందుకురా మళ్ళా ఆ దరిద్రం మాట మాట్లాడు మాక.
నెమ్మది నెమ్మది నెమ్మది, చిన్నగా చిన్నగా, చాలా జాగ్రత్త అమ్మా.
మెల్లిగా.
పోయినసారి ఇట్లానే స్పీడ్ తిప్పి బాబు గారు జుట్లో పడింది సారీ సారీ కుప్పంలో. చాలా జాగ్రత్త.
ఈరోజు బాగా దిష్టి తగిలి ఉంటుంది. ఆ దిష్టి పోవాలని నేను ఏర్పాటు చేశాను. అమ్మ ఎడంగా.
ఆ బిందె స్త్రీ శక్తి బాబు గారు పరిచయం చేద్దాం అనుకున్నా. సార్ మీరు పసుపు పేరు పెట్టారు, మేము ఎప్పుడో మొదలు పెట్టాం ఈ కార్యక్రమం. అదే కాపీ కొట్టేశారు, మేము డబ్బులు అంటాం అనుకున్నా. నేనైతే డబ్బులు ఆడాను, మీరంటే డబ్బులు. ఎవరు ఆపమని చెప్పారు మిమ్మల్ని? ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి అమ్మ. అవకాశం అవకాశం వందనాలు దిష్టి పోవాలి.
అమ్మా.
జెంట్స్ ఏమైనా వస్తున్నారు ఫోటోలో?
కుప్పమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ నియోజకవర్గ సోదర సోదరిమణుల సమక్షంలో జరుపుకునే రాఖీ పౌర్ణమి అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేమందరం కూడా మంగళగిరి నియోజకవర్గ మహిళలందరం కూడా మా సోదరుడుగా లోకేష్ బాబు గారిని భావించి ఆయనకి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరో లేకపోయినా మా అందరినీ కూడా తమ సొంత సోదరి మణులుగా భావించి మా అందరికీ రక్షగా ఉంటూ ఎంతో సంతోషంగా ఉండే విధంగా మమ్మల్ని అందరినీ చేయూతనందిస్తున్న నారా లోకేష్ బాబు గారికి రాఖీ పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయాలని, అలాగే రాఖీని ఆయనకి కట్టి ఆయన్ని అందరం ఆశీర్వదించాలన్న ఉద్దేశంతో ఆయన్ని కలవడం జరిగింది. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆయనకి రాఖీ కట్టడం, సోదరీమణులందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించడం జరిగింది. చాలా చక్కగా ప్రోగ్రాం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని ఆశీర్వదించి ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో అలాగే రాష్ట్రం మొత్తం కూడా సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరపాలని, ప్రజలు ఏ విధంగానైతే సంతోషంగా ఉంటారో వారిని ఆ స్థాయికి తీసుకెళ్లే విధంగా నారా లోకేష్ బాబు గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉంది. మనందరం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహిళల కోసం అనేక పథకాలని మన కోసం అవలంబించడం జరిగింది. కొత్తగా ఆగస్టు పదిహేను నుంచి స్త్రీశక్తి పేరుతో ఉచిత బస్సు ప్రయాణాన్ని మనందరి కోసం కూడా కల్పించడం జరిగింది. అలాగే తల్లికి వందనం పేరుతో పిల్లలందరికీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు తమ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంతో పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. అవే కాకుండా ఇంకా అనేక సంక్షేమ పథకాల్ని అందించి మహిళలకి ముఖ్యంగా రక్షణగా ఉంటాను, గంజాయి మత్తులో జరిగే ఏ చర్యల్ని కూడా మీ దాకా రాకుండా చేస్తానని మాట ఇచ్చారు. అలాగే గంజాయి నిర్మూలనలో కూడా ప్రత్యేకంగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేరాలన్నింటినీ కూడా అరికట్టడంలో అనిత గారు చాలా ముందున్నారు. మహిళలకి రక్షణ కల్పిస్తూ ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ వెంటనే స్పందిస్తూ మహిళల కోసం రక్షణ ఉంది అంటే ఈ ప్రభుత్వం అనే మేము భావిస్తున్నాము. ఎప్పుడు మహిళల రక్షణ కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే పూర్తిగా గంజాయిని రూపుమాపి ప్రజల కోసం ఆనందాన్ని నారా లోకేష్ బాబు గారు అలా అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వాన్ని మనకు అందిస్తారు. రానున్న రోజుల్లో ఇప్పటికే ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. రా ఒక పక్క చూస్తే రాజధానిలో డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు మొదలు పెడతా ఉన్నారు. IT కంపెనీలు రాబోతున్నాయి. అలాగే మంగళగిరిలో చూసుకున్నట్లయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళికబద్ధంగా నారా లోకేష్ బాబు గారు ముందుకెళ్ళబోతున్నారు. ఆల్రెడీ మనకి ఉచిత ఇళ్ళ పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఒక దఫా కంప్లీట్ చేసుకున్నారు. రెండో దఫా కూడా ఇవ్వటానికి రెడీ చేస్తున్నారు. ఈ ఇళ్ల పట్టాల కార్యక్రమం ద్వారా చాలా కుటుంబాల్లో ఆనందాన్ని మనం చూసాం. ఎన్నో ఏళ్ల నుంచి పట్టాలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా నారా లోకేష్ బాబు గారు మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఎవరు చేయని విధంగా మన నియోజకవర్గంలో మొదలుపెట్టినందుకు ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నారా లోకేష్ బాబు గారు రానున్న మూడు సంవత్సరాల కాలంలో ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్ని ఇంకా మనసు దోచుకొని రానున్న రోజుల్లో ఇంకా మంచి మెజారిటీతో వచ్చే ఎలక్షన్ కానీ ఆ తర్వాత ఎలక్షన్ కానీ ఎప్పటికీ నారా లోకేష్ బాబు గారు మెజారిటీ పెంచుకుంటూ పోతామని ప్రజల తరపున మేము మాట ఇస్తున్నాం.